Friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, నేనైతే నందు దాము కోసం అయితే ముందుగా వచ్చేసి ఈరోజు వచ్చేసి ఇప్పుడు బాగా సమ్మర్ కదా, వీళ్ళు ఏంటంటే ఎండలకు బయట తిరుక్కోకుండా, అది కాకుండా వీళ్ళు దాముగాడు ఏంటంటే దాము అశుపాప రోజు వరుణ్ దగ్గరికి వెళ్తున్నారు.
అంటే నీ నందు దామేనా, నా బిడ్డొద్దా? ఉరుకుమా ఉరుకుమా.
అది ఏ టైంలో 12 అటుపో ఏమి తీసుకుమే ఏంటది పువ్వు
దామే.
I మీంటదే, I mean నీ కాడే కూర్చోాలంటది.
నేను పట్టుకుంటుంది.
పట్టుకో పట్టుకో.
సో మొత్తానికైతే అందుకోసం వాళ్ళు ఎండకి ఎక్కువ వెళ్తున్నారు బయటికి.
వెళ్తున్నారని ఇంటి దగ్గరే ఉండాలని మేమైతే.
అది కూడా దేనికోసం వెళ్తారంటే దీనికోసం వెళ్తున్నారు అర్దాకా.
సో దీంట్లో ఏముందంటే మీకు ఓపెన్ చేసి చూపిస్తామండి. దీంతో అయితే ఆడుకుంటూ ఉంటారని.
తీత్తనావా నా తీత్తనా అంట.
ఉండుదాం, ఉండు ఉండు.
ఉండుదాం.
ఇంకా ఇంట్లోనే కూర్చొని ఆడుకుంటుంటారని దీన్ని తప్పని పరిస్థితుల్లో నేను దీన్ని బుక్ చేయాల్సి వచ్చిందనమాట. సో దీంట్లో ఏముందో మనం ఓపెన్ చేసి చూపిద్దాం. తీద్దాం, కొయ్ కొయ్.
నేను కొట్టుతా. నాదా?
పాది లోపల ఇంకానే
అది తీసుకో తీసుకో, I mean అట్ట కూర్చుంటుంది, కత్తి తీసుకుని పోయి.
అని.
పువ్వు పువ్వు పువ్వు
సో మొత్తానికైతే ఇంకా అన్బాక్సింగ్ చేస్తుంది. Happy birthday to you, happy birthday to you మామీ అను.
ఇదేం పుట్టినరోజు చేస్తున్నారనే అమ్మ వరుణ్ దగ్గర అది ఉంది, అమ్మ వరుణ్ దగ్గర అది ఉంది అంటున్నాడు. ఏంటమ్మది
రాక్షసి రాక్షసి పిల్లలు కలిసి ఏదో పీక్కొని తింటున్నట్టుంది. జాగ్రత్త మీరు, దాన్ని ఎరగొట్టరు.
లేకుండా దాన్ని
ఓ
ఇదొక పంది వచ్చిందా పక్క. అన్బాక్సింగ్ ఇంత ఘోరంగా ఎవరు చేయరేమో.
ఇంత ఘోరంగా నేను ఎప్పుడు చూడలేదు నాయనా. ఓయే బయటికి లాగరు వచ్చాది, ఎందుకు అంత చించుతున్నారు? ఏం మనుషులే స్వామి,
లాగర్రా లాగర్రా,
మరి దారుణంగా ఉండారా నాయన.
తీద్దాం, తిరుగుదాం.
ఇది ఏడు నాకు ఏం లేదు, చెట్టు ఇరిగిపోయిందంటే అమ్మ
జర్రా జర్రా అవి పెట్టుమే పెట్టుమే ఎలా ఉన్నాయి. సో ఏంటంటే పిల్లల కోసం అయితే క్యారమ్ బోర్డు బుక్ చేశాను అనమాట. క్యారమ్ బోర్డు
తీ కవర్ది
ఏంటికి క్యారమ్ కవర్ ఏంటికి
కవర్ది, ఇంకా ఏం ఆడుకోకుండా వాళ్ళేం రెడీగా ఉండారు కూర్చున్నారు చూడు.
ఈయన్నే కూర్చొని ఆడుకుంటారా?
ఒక రౌండ్ వేసుకుంటారు వాళ్ళే. వరదుడు ఇంకా పీకేస్తున్నాడు. నువ్వు గమ్ము తీసి అంటే తీసేవు.
ఇదో ఎంత చుట్టిద్దాం.
అరే నీ అమ్మ, యాన్న కొండ చెట్లు బతికినీళ్ళు చేసినట్టు చేస్తున్నారు కదా, ఇంత దారుణంగా వాళ్ళు కూడా చేయరే.
అలాంటి ఎవరు
వాళ్ళే కొండ చెట్లు బతికేటోళ్ళు, మీ అమ్మ మీ నాయన.
కూకు అనేటోళ్ళు.
ఆహా, కూ కూ అనేటోళ్ళు అంట చూడు.
ఇదేంది పౌడరా?
పౌడర్ అది.
డస్ట్ రాలేదే.
అదేమన్నా ప్లేటే, అదేమన్నా పలకన డస్టరానికి.
బాబాయ్ ఏది బాబాయ్ రెండు పిల్లలు రెండు
ఒకటి పోతే ఒకటి.
గెలిచినావా? వాళ్ళు చూడండి, ఆ ఇంత ఆడుకనికి ఆడదాకా పోతున్నారు వాళ్ళు.
ఏ గెలిచినా రామాడు.
ఇంకా దామాడు గెలిచినాడా?
ఇది బే, ఇది.
మళ్ళీ ఇచ్చా కదా నాకు. ఏ ఉండు, నేను కొడతా.
ఇది అన్నట్టు ఇది
చూడండి చూడండి దామగాడు చూడండి, దామగాడు చూడండి ఎట్ట ఆడుతున్నాడా. ఆడు చూడండి ఎనికి డేట్ బొక్కలకు కొడుతున్నాడు.
నాకు బొక్కలు
అన్ని ఎట్టప్పుడు
బొక్కలేదే దానికి గొర్రె.
నేను ఎగబెట్టుకుంటే
ఇది వచ్చేసి డస్టర్ పౌడర్ అంట. ఏంది ఇది పౌడర్ లెక్క లేదా?
పౌడర్ అదేలే స్మూత్గా ఉంటుంది కానీ
ఎందుకు ఇసుకేంది ఎట్టుంది అది? పౌడర్ కాదు.
ఏనే
అయ్యే దాని కూడా తిరగొడుతుండ.
అది స్మూత్గా ఉందిలే. అబ్బో సన్న కొట్టుడు కాదే.
అట్టగా దామ్ ఇటు పెట్టు,
ఇంకో లావణ్య పోయి వాళ్ళకి చూపెట్టి పెట్టి ఆడకాలనేది.
ఇటు పెట్టురా, ఇటు పెట్టు,
బాలా అస్సు చూడండి, అస్సు అస్సు చూడండి,
ఇట్ట పెట్టురా స్వామి, ఇటు పెట్టు, ఇట్ట
అస్సు అస్సు చూడండి, మీరు బాగా అస్సు చూడండి.
ఇట్ట. అసలు కొట్టనీకుర్రా నన్ను.
అదేం కొట్టుడు రా.
చచ్చిపోద్దిలే.
అట్టగాతి దామ్ ఇటు కొట్టు, ఇటు కొట్టాల.
దాము అమ్మకెళ్ళి చూడు, నువ్వు కొట్టే స్వామి.
ఇప్పుడు పౌడర్ వేసినాను సన్న జారిపోతుంది అది.
ఇంకా అది ఫోటో జారేదే, అది స్మూత్ పౌడర్ ఇచ్చారు,
దా
అది అయిపోతే అటు చేయాలి బాబాయ్.
తెచ్చుక మామూలు పౌడర్
చూపించదే. ఇట్ట పెట్టి ఇటు కొట్టాల,
నీకు రాదు ఫస్ట్. కట్ట కొట్టాలా.
ఇటు కొట్టాల.
నేను చెప్తా ఉండు ఉండు ఉండు. అట కొట్టాల చూడు ఎన్ని పిల్లలు పండి.
కానీ సుబ్బు కంప్లీట్ చేయి.
ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇంట్లోంచి బయటికి వెళ్ళరు అనమాట. దాని తోడుగా ఒక రెండో మూడో బొమ్మలు అయితే కొనుక్కొచ్చినాడు సురేందర్ నైట్. సో అవి దానితో దీనితో ఆడుకుంటూ ఉంటారు.
నువ్వు ఆడతారా కారం పొడి.
మొత్తానికైతే
ఏ ఎట్టుంది మీ పరి పరిగలేరి పోయి ఇంట్లో కూర్చో వంట చేద్దరు పరి.
సో ఏంటంటే ఈ చిన్ని ఇలా ఆనందం కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే బాయ్.
అన్ని మీరు పోగొడతారు.
బడి పోతారా నువ్వు నందుగాడు? మధ్యాహ్నం నుంచి బడి పోతారా?
మంచి పులుసులారం పెట్టినావే మంచి నాకు ఇచ్చావు మా అమ్ముకుంటా. మంచి అలిగినావా బడికొమ్మని బడికొమ్మని అలిగినావా తిట్టినానని అమ్మా
అలిగింది ఏమి నీ మీద? నిన్న వాళ్ళ ఆయన కసిరిచ్చింది సన్న చేసి
అసుమా మంచి అలిగినావా బడికొమ్మని అని. సారీ సారీ సారీలే సారీలేబ్బా అసుమా సారీ ఎన్సి ఎన్సి సారీలే ఎన్సి అన్నానా?
అన్నా అడన్నాడు.
పోదా మనకి. సరే నువ్వు సారీ ఓకేనా? సారీ ఓకేనా? నేను నీకు నేను సారీ చెప్తే కానీ మాట్లాడవు.
క్షమించిన లేను
అంత అంత రౌడీవా నువ్వు. అది కాదు అంటే అంటే
అనేసి రాత్రి బీరో బొమ్మ కొనుక్కొచ్చుకుందంట.
చూసి వచ్చినాంలే మీ బీరో బొమ్మ.
ఏడ చూసి వచ్చినావు?
ఇప్పుడు ఆడదాకా పోయి వస్తున్నాం.
ఎట్టుంది?
పెద్ద పెద్ద బీరో బొమ్మ.
నీ బిడ్డ ఏమి బుగ్గ కోసం ఏడుస్తుంది.
పోయింది అన్నీ ఉంది ఎమ్మి అసలు పోయి మెరుగు కొడుతుంటే.
సర్లే కానీ అంటే నీకు నేను సారీ చెప్తే నాతో మాట్లాడతావు, లేకపోతే మాట్లాడవు. కలిసి ఇచ్చిన మళ్ళీ బడికి పోయి చదువుకోవాలి మా మీరు. నువ్వు నందు వరుణు బడికి పోయి చదువుకోవాలా. ఇంటికాడ ఉంటే ఎట్టా? చదువుకొని
వరుణ్ గారు రోజు పోతుండే వీళ్ళిద్దరే.
చదువుకోవాలి మీరు బాగా. పోదా మీరు ఈరోజు బడికి రెడీ అయ్యారు పిల్లలని. అవు మీరు పోతారు కానీ పెద్ద మనిషి అదేందో చెప్పు.
ఏంటి ఏంటి నాకేం తెలుస్తుంది?
అది అదే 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 అది
అదేంటి అది?
ఏది ఏం కాకూర చెప్పాలి నువ్వు.
ఆయన నిన్నే అడుగుతుండు మళ్ళీ, నువ్వు ఆయన అంటే ఆయన నిన్నే అడుగుతాడు.
ఆగే ఈ వయసులో ఎన్ని చూసింటాడు కానీ
నాకేం తెలుసు అది ఆకు తోటకూర.
తోటకూర అది
తోటలో పోయిటా
ఎప్పుడైనా చూసినావా? కొయిటాకు
రెడ్ కలర్,
రెడ్ కలరు.
మామూలు కలర్ అయితే చూసాము.
అదే చూడు కొయిటాకు మాకు ఎట్లా కలర్ వచ్చిందో. మంచిదంట. అన్ని నాటి ఇత్తనాలు, నాటు కాకరకాయలు, నాటు ఇత్తనాలు అన్నీ నాటింది మా భార్య. ఈ నాటు బెండకాయలు ఇవే లాగుతాయంట బెండకాయలు, నాటు బెండకాయలు.
అదే అవి లాగొస్తాయి.
ఎలా వచ్చి ఇవే లావచ్చు బెండకాయలు. అవి ఇంత చిన్నగా వచ్చినాయి నీళ్ళు నూనె మగ్గమంట.
అప్పుడు నీళ్ళు పోసి మగ్గ పెట్టాల.
నిన్నేసి మగ్గ పెట్టాలి, నిన్నేసి మగ్గ పెట్టాలా. ఏమ్మా నువ్వు నీళ్ళు తల్లిపోతున్నావా? అది పని చేయకుండా నువ్వు, అర్థమైందే?
అదే నీళ్ళ బుర్రలో.